Praise Lord, good morning. యేసుస్వరం కార్యక్రమంతో స్వాగతం. ప్రియులారా, ఈ లైవ్లో రావడానికి ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్య కొంతమంది బోధకులు ఏదో మైకెట్టేసుకొని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. వాళ్ళు మాట్లాడే సువార్త కన్నా ఎదట సేవకులను విమర్శించడం, ఎదట సేవకులను తప్పుపట్టడం, అనేక రకాలుగా మాట్లాడడం మొదలెడుతున్నారు. వీళ్ళకి సువార్త చేయడం చేతకాట్లేదు. ఎంతసేపు వాళ్ళ గురించి వీళ్ళ గురించి. నిన్న ఒక వీడియో చూశాను. ఆడు ఎలా మాట్లాడుతున్నాడు అంటే, పాస్టర్ ఆడు, మళ్ళీ ఆడు పాస్టర్. దైవజనులు పాస్టర్లు దశంభాగం తీసుకుంటారు, కానుకలు తీసుకుంటారు, అది పాత నిబంధనలో ఉంది కానీ కొత్త నిబంధనలు ఎక్కడా లేదు అన్నాడు. అసలు ఆడికి బైబిల్ తెలుసో తెలియదు నాకు తెలియదు. మైక్ పెట్టుకున్నాడు, గదిలో కూర్చున్నాడు. ఈ సేవకులకు దీనివల్ల పౌలు అంటాడు, అన్ని జనాంగం ముందు దేవుడి నామాన్ని అవమానపరచుకున్నట్లు వాదనలు పెట్టుకోవద్దని ఆయన చెప్తే, వీళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడి ఇష్టానుసారంగా సేవకులు విమర్శిస్తే మనం లోకు కదా. అడిగి ఆది కాండం తెలియదు, ప్రకటన తెలియదు, ఏదో ఒకటి రెండు ముక్కలు పట్టుకుంటాడు వాడు. ఇష్టానుసారంగా మాట్లాడతాను. దశంభాగం ఇవ్వడంట పాత నిబంధన, కొత్త నిబంధన లేదంట. పాత నిబంధనలు ఎక్కడుంది మనకు తెలుసు. ఆదికాండం 14 అధ్యాయం 20 వచనం ఉంది. అబ్రహాం అన్నింటిలో దశంభాగం అతనికి ఇచ్చింది. మరి కొత్త నిబంధనలు ఎక్కడుందంటావా? చూడండి, లూకా సువార్త, మత్తయి సువార్త 24:23 ప్రభు మాట్లాడుతూ పరిసయ్యుల శాస్త్రజ్ఞులతో అంటాడైనా, పరిసయ్యులారా శాస్త్రజ్ఞులారా, జీలకర్ర పుదీనా అన్నిట్లో మీరు దశంభాగం ఇస్తున్నారు, మంచిదే. అయితే కనికరము, దయ, ప్రేమ కూడా కోరుకోండి. వాటిని మానక వీటిని చేయుడి. వాటిని మానక అంటే అర్థం ఏంటి? దశంభాగం ఇవ్వడం మానొద్దని ప్రభు అయిన యేసుక్రీస్తు వారే స్వయంగా చెప్పారు. ఒరే పాస్టర్లు, తమ్ముళ్ళు, జ్ఞానం కలిగి మాట్లాడరా. ఇష్టానుసారంగా పాత నిబంధనలు ఉంది, కొత్త నిబంధనలు లేదని కావాలని మీ బోధలు అన్యులకి, మిగతా వాడికి లోకు అయిపోతుంది. మనం ఏదో డబ్బులు తినేసేవాళ్ళలాగా సేవకులాగా ఇతరులకు కనబడుతున్నాం. యా చూసుకోండి, బైబిలు నేర్చుకోండి, తెలియపోతే. అంతేగాని నిన్నే చూశాను, ఎవడో పాత నిబంధనలో ఉంది 12 గోత్రాలంట, ఒక గోత్రాన్నేమో దేవుడికి ఇచ్చాట, ఒక గోత్రం దేవుడిదట, దశంభాగాలు ఉన్నాయి, కొత్త నిబంధనలు ఎక్కడ ఇమ్మని లేదు అని అంటున్నాడు. ఎందుకంటే దశంభాగం ఇవ్వడం వల్ల కేవలం పాస్టర్లే తినరు, ఆ చర్చిలో పేదలకు లేనుడికి ఏదో చేస్తారు. అయినా మనం ఎవరు అండి విమర్శిస్తాను, నువ్వెవడరా? రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం చూస్తే తీర్పు తీర్చుటకు నువ్వు ఎవడో అని బైబిల్ చెప్తుంది. విమర్శించుటకు నువ్వు ఎవడో అని పగ తీర్చుట నా పని ఆయన అన్నాడు. నీకేమో ఆదికాండ ప్రకటన ఎక్కడో తెలియదు, మేకా గ్రంథం ఎక్కడో తెలియదు, ఆమోస్ ఎక్కడో తెలియదు, రెండు మొక్కలు పట్టుకుంటున్నాం, నెక్స్ట్ కూర్చుంటున్నాం, అంతే, ఇష్టానుసారం మాట్లాడుతున్నాం. ప్రతి సేవకుడు ఒకటే చెప్తున్నాను నేను, మనం ఎందుకు లోకం అవుతుందో తెలుసా?
ఏమండి, సువార్త మానేస్తున్నాం. యేసు ప్రభు ఎంత గొప్పడో చెప్పడం మానేస్తున్నాం. ప్రభు ఎంత దయగలడో చెప్పడం మానేస్తున్నాం. ఈ పట్టుకుంటున్నాం. ఎవడో దశంభాగాలు అడిగేస్తున్నాడు, ఆడు అడిగేస్తున్నాడు, ఈడు అడిగేస్తున్నాడు, వాళ్ళు ప్రార్థన చేస్తున్నాడు, వీళ్ళు ప్రార్థన, మనకి ఎందుకయ్యా? నీకు బైబిల్ తెలియపోతే తెలియనట్టుండు. అంతేగాని ఆ దశంభాగం కొత్త నిబంధనలే ఎక్కడ ఎందుకు లేదు? మరొకసారి చదువు. నీ దగ్గర బైబిల్ ఉంటే మత్తయి సువార్త 24:23 ఖచ్చితంగా చదువు. వాటిని మానక వీటిని చేయడు ప్రభు అన్నాడు. దశంభాగం ఇవ్వడం మానొద్దని ఉంది అండి. ఇవ్వడం వల్ల మలాకి గ్రంథం 3:8 నుంచి 10 వరకు ఏముంది? విస్తారమైన దీవెనలు కుమ్మరిస్తానని ఉంది. ఇవ్వకపోతే శాపగ్రస్తులు ఉంది. అది కరెక్ట్. అది వాక్యం చెప్తారు దైవజనులు. దాన్ని పట్టుకొని కొంతమంది అన్యులు, కొంతమంది వ్యతిరేకులు, క్రైస్తవ వ్యతిరేకులు దాన్ని పట్టుకొని వీళ్ళు తినేస్తున్నారు, వీళ్ళు డబ్బులు దోషేస్తున్నారు. దోషేస్తానికి దొంగలు వీళ్ళు, మరి గజ దొంగలు వీళ్ళు దోషేస్తారు. దోసేవాళ్ళు ఎలా దోస్తున్నారో తెలుసు, ఏ రకంగా లాగేస్తున్నారో తెలుసు. ఛానల్ పెట్టుకోవడం, మీకోసం పని చేస్తున్నామని చెప్పి డబ్బులు దండుకోవడం వాళ్ళు వేరు. కనుక ఈ ఉదయకాలం నాకెందుకు నిన్న వీడియో చూసిన తర్వాత బాధ కలిగింది. వాడు పాస్టరాడు, ఆ పాస్టర్ చెప్తున్నాడు దశంభాగాలు ఇవ్వద్దని, దశంభాగాలు కొత్త నిబంధన లేదన్నాడు. వాడి వాక్యం తెలియదు. ప్రియులు గమనించండి, ప్రతి సేవకుడు ఒకటే చెప్తున్నాను, వాక్యం తెలియకపోతే తెలియనట్టు ఉండండి. అంతేగాని ప్రతి పాస్టర్ అన్య జనాంగం ముందు ఆయన నామాన్ని అవమానపరచకూడదు. తెలివి తెచ్చుకోండి, జాగ్రత్తగా ఉండండి, ప్రార్థన చేసుకోండి, ఇతరులు ప్రేమించే మనసు కలిగి ఉండండి. విమర్శించే మనసు కలిగి ఉంటే నువ్వు జీవితంలో బాగుపడవు. జాగ్రత్త. ఎవరు నేనైనా నువ్వైనా సరే విమర్శించొద్దు, ప్రేమిద్దాం. ప్రేమ కలిగి ఉండటకు ప్రయాసపడి ప్రభు చెప్పాడు. నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించమని ప్రభు చెప్పాడు. మనం ప్రేమిద్దాం, చేతన బట్టి యేసు గురించి చెప్దాం. యేసు ప్రభు ప్రేమ కలిగిన దేవుడు, దయామయుడని చెప్దాం. కాబట్టి ఇక్కడి నుంచి జాగ్రత్తగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అది లేదు, ఇది లేదు, అది కాదు, ఇది కాని మాటలు మానేసి వాక్యాన్ని చెప్పండి. చేతనైతే వాక్యాన్ని చెప్పండి. ప్రతి ఒక్కరికి ఇదే నా యొక్క విన్నపం. గాడ్ బ్లెస్ you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, 9849864904, Andhra Pradesh APPPF president. God bless you.